ఎలా ఉంది OG? ఎలా ఉంది?
చంపేసిండు అన్న, చంపేశాడు. సుజిత్ అన్నకి మా కష్టాలు తెలుసు, ఇలాగే తెగిడు అన్నా. బాబులకే బాబు కళ్యాణ్ బాబు. ఈసారి ఆగురు రికార్డులే. చరిత్ర మళ్ళీ ఒక చరిత్ర వస్తుంది.
ఎలా ఉంది OG? ఎలా ఉంది?
ఎవడన్నా అనిరుద్ధు తమాన్ జై పవర్ స్టార్.
OG ఎలా ఉంది?
OG!
OG ఎలా ఉంది?
Super super.
ఎలా ఉంది OG?
సీట్లు
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టిండు కదా అన్న. అన్నా నీకు దండం పెట్టాలి అసలు. నువ్వు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో ఉండాలి పవర్ స్టార్ లా.
సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది? సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది?
అబ్బా డైలాగ్ ఏమన్నా అన్న అసలు ఘోరంగా వేసిండు మాత్రం డైలాగ్ సూపర్ హిట్ ఉంది.
అన్న ఈసారి టిఎఫ్ఐ జాతిని మేమే మింగుతున్నాం.
సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది?
చను ఫ్యాన్ బాయ్ అన్న, సుజిత్ ఫ్యాన్ బాయ్. నేను ఎట్లానో ఆల్రెడీ విక్రమ్ చూసారు, విక్రమ్ చూసారు.
OGలో పవన్ అన్న ఎలా ఉన్నాడు?
అన్న అసలుకి మైండ్ బ్లోయింగ్.
అమ్మా, ఎలా ఉందమ్మా? OG ఎలా ఉంది?
సూపర్.
పవన్ అన్న ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు.
ఎక్సలెంట్
ఎంతో మంది గ్యాంగ్స్టర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. Original gangster.
లేదు ఇంకా థియేటర్లు అన్ని రీపోయినాడు లోపల శవాలు వేస్తున్నాయి భయ్యా.
చిరిగిపోయింది అంతే. OG మానియా ఇంక నుంచి యూట్యూబ్ లో ఇవి తప్ప ఇంకేది ఉండదు.
ఏమి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఏమి అసలు అన్న ఒక్కసారి అట్లా నడిచినాడంతే ఆ కుర్చీలు అన్ని పోయినాయి.